సనాతన బోర్డు దీని గురించి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు స్ట్రెస్ చేయడం జరిగింది ఇప్పుడు లేటెస్ట్గా. గతంలో లడ్డు వ్యవహారం ఫస్ట్ టైం బయటకు వచ్చినప్పుడు, లడ్డు కల్తీ విషయం ఫస్ట్ టైం బయటకు వచ్చినప్పుడు అప్పుడు సనాతన బోర్డు ఉండాలి, దేశవ్యాప్తంగా సనాతన బోర్డు ఉండాలి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. దాని మీద దేశవ్యాప్తంగా కూడా చాలా హిందూ సంఘాలు అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మళ్ళీ దాని మీద కొంచెం చర్చ అనేది కొంచెం తగ్గింది. రకరకాల రాజకీయాలు, ఈ బీహార్ ఎన్నికలు, ఆ ఎన్నికలు, ఈ ఎన్నికలు, ఈ రకరకాల ఎన్నికలు, వీటన్నిటి వల్ల కూడా ఆ సనాతన బోర్డు అనే దాని మీద చర్చ తగ్గింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఏదైతే అదే లడ్డు వ్యవహారంలో, తిరుపతి లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టు అపాయింట్ చేసిన సిట్ ఈ లడ్డూలో కల్తీ జరిగింది, అసలు ఇందులో ఒక్క చెంచాడు పాలు కానీ వెన్న కానీ నెయ్యి కానీ అసలు ఏదీ లేదు, టోటల్గా ఇదంతా కూడా ఏదో కెమికల్స్ తోటి తయారు చేసిన కృత్రిమ నెయ్యి, కృత్రిమ నెయ్యిని తయారు చేసి దాన్ని సప్లై చేసేసారు. దీన్ని దాదాపు రెండు మూడు సంవత్సరాలు నిరాటంకంగా ఆ సప్లై చేశారు. దాన్నే దేవదేవుడికి, వెంకటేశ్వర స్వామికి నైవేద్యం కింద పెట్టారు. ఆ లడ్డూలనే, ఆ నెయ్యి వాడిన లడ్డునే, ఆ వాడిన నెయ్యి వాడిన లడ్డునే భక్తులందరికీ పెట్టేశారు. ఇంతకన్నా ఘోరం లేదు అన్నది మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత, అదింటిగా బయటకు వస్తున్న తర్వాత అది కూడా ఆ లడ్డు కల్తీ వ్యవహారానికి సంబంధించి అక్కడున్న మాజీ ఈవో ధర్మారెడ్డి అతను కూడా కొంత దీని మీద ఇన్ఫర్మేషన్ అందించాడు సిట్టికి అన్న వార్తలు వచ్చిన తర్వాత మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని ఎంక్వైరీ కోసం పిలిచిన తర్వాత అతను రానంటున్నాడు అనుకోండి, నేను వయసు అయిపోయింది, నన్ను ఇంటి దగ్గర ఎంక్వైరీ చేయండి, నేను రాలేను ఏదేదో మాట్లాడుతున్నాడు. సరే, ఏం జరుగుతుందని చూద్దాం. సో మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని కూడా దీంట్లో ఫిక్స్ చేస్తున్న సందర్భంలో, ఆయన కూడా చట్టం ముందుకు తీసుకొస్తున్న సందర్భంలో ఆల్రెడీ అతను పిఏ ఆల్రెడీ దొరికిపోయాడు, అతని డబ్బులు అతని అకౌంట్లో కోట్ల రూపాయల డబ్బులు దొరికిపోయినాయి. ఇప్పుడు ధర్మారెడ్డి కూడా దీన్ని ధర్మారెడ్డిని కూడా ఫిక్స్ చేస్తున్నారు. సో వైవి సుబ్బారెడ్డిది అయిపోయింది, ఇక నెక్స్ట్ కరుణాకర్ రెడ్డిది కూడా రేపో మాపో జరిగిపోతుంది. సో వీళ్ళందరి విషయాలు జరుగుతున్న సందర్భంలో దీంతో పాటు పరకామణి కేసు విషయంలో చాలా పెద్ద స్థాయిలో ఎంక్వైరీ జరుగుతోంది. లేటెస్ట్గా ఈ వీడియో చేసే టైంకి ఏంటంటే వచ్చిన చాలా దుర్మార్గమైన, చాలా దారుణమైన వార్త ఏంటంటే, ఈ కేసులో ఎవరైతే ముందుగా టీటీడీ ఉద్యో మాజీ ఉద్యోగి ఎవరైతే ఈ కేసులో కంప్లైంట్ చేశాడో పరకామణి విషయంలో, అతను హత్యకి గురవడం జరిగింది.
ఇది లేటెస్ట్ వార్త. అతను ఏదో రైల్లో వెళ్తున్నాడు, వెళ్తుంటే కడప వైపు వెళ్తున్నాడు, వెళ్తుంటే రాత్రి ఏదో ట్రైన్ ఎక్కాడట. తెల్లారేసరికి ఈ కడపకి తిరుపతికి మధ్యలో ఎక్కడో అతను శవమై తేలాడు. మొత్తం ఒంటి మీద అంతా దెబ్బలు ఉన్నాయి, అతను శవమై తేలాడు. అంటే పరకామణి కేసులో హత్యలు, ఇది దీన్ని పోలీసులు కూడా హత్య కోణంలోనే దీని మీద ఎంక్వైరీ చేస్తున్నారు అనేది కూడా వార్తలు వచ్చేసినాయి. సో ఇన్ని దారుణాలు జరుగుతున్న పరకామణి కేసు విషయం కూడా ఇప్పుడు చాలా పెద్ద స్థాయిలో చర్చకు వచ్చిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు మళ్ళా సనాతన బోర్డు ఉండాలి, సనాతన బోర్డు ఉంటేనే ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి, ఇది కూడా దేశవ్యాప్తంగా సనాతన బోర్డు ఉండాలని మళ్ళీ లేటెస్ట్గా మాట్లాడటం. ఇది రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద ఎత్తున సనాతన ధర్మానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ కూడా తీసుకుంటారా ఏంటి అనేది ఇప్పుడు అందరికీ వస్తున్న డౌట్, అంటే రాజకీయ వర్గాలకి వస్తున్న డౌట్. ఓ పక్కన కూటమి ప్రభుత్వంలోనే ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా ఆయన వాయిస్ పెంచుకుంటూ వెళ్తున్నారు, ఎక్కడ తప్పులు జరుగుతున్నా వాటి గురించి మాట్లాడుతున్నారు, ఇలా ఎందుకు చేస్తున్నారు ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి కూటమి ప్రభుత్వాన్నే మంత్రివర్గ సమావేశంలోనే ప్రశ్నిస్తున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉండగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సనాతన బోర్డు గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం అంటే రాబోయే రోజుల్లో ఆయన యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది అన్నదానికి ఇది ఒక సూచిక అనేది చాలామంది మాట్లాడతారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన బోర్డు ఏదైతే మాట్లాడారో దాని గురించి ఇంకా ఎక్కువ చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బీహార్ ఎన్నికలు కూడా అయిపోయి ఆల్రెడీ రిజల్ట్ కూడా వచ్చేసింది, ఎన్డీఏ ల్యాండ్ స్లైడ్ విక్టరీ సాధించేసింది. కాబట్టి మళ్ళీ దేశవ్యాప్తంగా కూడా ఈ సనాతన బోర్డు గురించి పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున చర్చ పెడతారు రాబోయే రోజుల్లో అనేది అందరికీ అర్థమవుతున్న అంశం. బీహార్ ఎన్నికలు అయిపోయినాయంటే నెక్స్ట్ ఇంకా తమిళనాడు మీద దృష్టి పెడతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా పెద్ద ఎత్తున తమిళనాడు మీద రాబోయే రోజుల్లో దృష్టి పెట్టే అవకాశం ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు సనాతన బోర్డు గురించి మాట్లాడారు, వ్యూహాత్మకంగా మాట్లాడారు. సనాతన బోర్డు గురించి మాట్లాడటం ద్వారా ఏపీలో కూడా కూటమిలో కూడా కొంతమంది ఇబ్బంది పడే అవకాశం ఉంది. సనాతన బోర్డు గురించి ఇంకా ఎక్కువ గట్టిగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు హిందుత్వ ఎజెండాని ఇంకా ఎక్కువ తీసుకెళ్తే కూటమిలో కూడా కొంతమంది ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎటుతిరిగి జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళందరికీ కూడా ఈ సనాతన బోర్డు గురించి మాట్లాడటం ద్వారా సనాతనం గురించి, సనాతన ధర్మం మీద ఒక యాక్షన్ ప్లాన్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం ద్వారా ఇబ్బంది కలుగుతుంది. సో చాలా వ్యూహాత్మకంగా రాబోయే రోజుల్లో ఇక్కడ తెలంగాణలో కూడా జనసేన పార్టీ పోటీ చేయబోతుంది, భారతీయ జనతా పార్టీతో కలిసి పోటీ చేస్తారు రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో. ఇప్పటికే అక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు బండి సంజయ్ లాంటి వాళ్ళు చాలా గట్టిగా సనాతనం గురించి మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళతో కలిసి పోటీ చేయబోయే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సనాతన ఎజెండాని పూర్తి స్థాయిలో కనుక అందిపుచ్చుకుంటే తెలంగాణలో కూడా జనసేన పార్టీకి చాలా మంచి జరిగే అవకాశం ఉంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చాలా వ్యూహాత్మకంగా మళ్ళీ సనాతన బోర్డు గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు అనేది పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన అభిమానులు, మెగా అభిమానులు వీళ్ళందరూ మాట్లాడుతున్న మాట. సో దీన్ని మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు వ్యూహ వ్యూహాత్మకంగానే మాట్లాడారు సనాతన బోర్డు గురించి అని మీరు అనుకుంటున్నారా? లేదంటే క్యాజువల్గా మాట్లాడారు అనుకుంటున్నారా? లేదంటే ఏమనుకుంటున్నారా? ఆయన ఉద్దేశం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ లైక్స్ చేయండి. ఎక్కువ లైకులు చేస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. సో ఎక్కువ మంది లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఇప్పుడు దాకా ఈ వీడియో చూసిన ప్రతి వాళ్ళు మళ్ళీ మర్చిపోకుండా ఉండటం కోసం ఇప్పుడే ఇక్కడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.